ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రేల, అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలోంచి మహోన్నతుని చాటు నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు. మనం ఎప్పుడైతే దేవుణ్ణి చాటున మనం నివసిస్తామో అప్పుడు మనకి ఎలాంటి అపాయం రాదండి. ఆయన రెక్కల చాటున మనం భద్రపరిచినట్లయితే కోడి తన పిల్లల్ని ఏ విధంగా కాపాడుతో ఆయన అదేవిధంగా మనల్ని కూడా కాపాడుతుంటాడు. మనం బయటికి వెళ్ళేప్పుడు, వచ్చేప్పుడు, మనం ఏదైనా దూర ప్రాంతంలో ప్రయాణం వెళ్ళేప్పుడు ఆయన రెక్కల చాటున మనం ఉంటే మనకి ఏ అపాయము రాదు. ఈ మధ్యన కర్నూలు నుంచి బెంగళూరుకి ఒక జరిగిన సంఘటన అండి ఇది. బస్సు కర్నూలు నుంచి బెంగళూరు వెళ్తుంది బస్సు. ఆ ఫైర్ యాక్సిడెంట్ వల్ల 20 మంది చనిపోయారండి, రీసెంట్గా జరిగిన ఇది. అదేవిధంగా దుబాయ్లో ఎయిర్ షో చేస్తున్నప్పుడు కుప్పకూలిన తేజస్ యుద్ధ విమానం పైలట్ ఒక అతను చనిపోయాడు. చూడండి, ఇక్కడ అన్నీ జరుగుతున్నాయి ఇవన్నీ కూడా. రాజీవ్ గాంధీ గారు, ఆయన మాజీ ప్రధానమంత్రి గారు, మే 21న ఆయన పేరు శ్రీ పెరుంబుదూర్ ఎన్నికల ప్రచారం కొరకు వెళ్తున్నప్పుడు ఆయనకి ఎంతో కట్టదిద్దమైన సెక్యూరిటీ కూడా ఉంది. ఆయన ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్, ఆల్రెడీ ప్రైమ్ మినిస్టర్గా చేశాడు. ఇప్పుడు మాజీ ప్రైమ్ మినిస్టర్ ఆయన. ఆయనకి ఎంతో కట్టదిట్టమైన సెక్యూరిటీ ఉన్నప్పటికీ, ఎంతో భయంకరమైన ఆయన చుట్టూ సెక్యూరిటీ గన్మెన్స్ ఉన్నప్పటికీ ఆయనని బాంబ్ బ్లాస్ట్ వల్ల ఆయన చనిపోయినట్లు మనం చూస్తున్నాము. ఇవన్నీ ఎందుకు చెప్పానంటే, దేవుడిని మనం మహోన్నతుని చాటును చేసుకుంటే మనకి ఏ అపాయం రాదండి. అదేవిధంగా మనం వాక్యంలో చూసినట్లయితే దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 16 నుంచి 18 వచనాలు చూసుకున్నట్లయితే, షద్రక్, మేషాకు, అబేద్నెగో వారు రాజుకి, ఇది బైబిల్ గ్రంథంలో రాయబడినది. మనం చూసుకున్నట్లయితే రాజాజ్ఞకి వాళ్ళు లోపడబోతే వాళ్ళని వేడిమి గల వేడి అగ్నిలో వేయమంటే వాళ్ళు చెప్పిన మాట చూడండి. 16 నుంచి నేను చదువుతాను. 16, 17, 18. షద్రకును మేషాకును అబేద్నెగోను రాజుతో ఇలాగ చెప్పినది, నెబుకద్నెజరు, ఇదంతా నీకు ప్రత్యుత్తరం ఇవ్వవలెను, చింత మాకు లేదు. మేము సేవించిన దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండల నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు.
చూడండి, ఇక్కడ 17వ వచనంలో చాలా మంచి వాక్యం ఉందండి. దేవుడి గురించి చెప్తున్నారు. మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించును అని అన్నాడు దేవుడు. ఇక్కడ షద్రక్ మెషక్ అబేద్నెగో వాళ్ళు. 18వ వచనంలో ఒకవేళ ఆయన రక్షించకపోయినను రాజా మీ దేవతలకు మేము పూజించము, నీవు నిలబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించము అని ఖండితంగా చెప్తున్నాడండి. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ దేవుడికి ఆయన దేవుడి మీద నిలబడ్డారు, దేవుడి కోసం నిలబడ్డారండి వీళ్ళు షద్రక్ మెషక్ అబేద్నెగోలు. వాళ్ళు నిలబడ్డారు కాబట్టి, విశ్వాసం ఉంది కాబట్టి, మాకేం కాదన్నారు కాబట్టి వాళ్ళకి ఏం కాల. అగ్నిలో పడవేసినా కానీ వాళ్ళకి ఏం కాలేదండి, కనీసం ఎండికి కూడా కాలేదండి. దేవుడికి స్తోత్రం. కాబట్టి మన వాళ్ళు వీళ్ళు ముగ్గురు కూడా మహోన్నతుని చాటున నివసించున్నారు కాబట్టి వాళ్ళకి ఏం కాలేదండి. అదేవిధంగా దానియేలు చూసినట్లయితే దానియేలు సింహ బోనులో వేసినప్పటికీ దానియేలు 6వ అధ్యాయము 16వ వచనంలో అంతటి రాజు ఆజ్ఞ ఈగా బంట్రోతును దానియేలును పట్టుకొని పోయి సింహము గృహలో పడదోయగా రాజు నీవు అనుదినము తప్పక సేవించున్నా నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పాను. చూడండి, ఇక్కడ దానియేలు ప్రార్థన పరుడండి. ఆయన దేవుని యందు విశ్వసించిన ప్రార్థన చేసినప్పుడు దేవుడు సింహము నోటును మూపించాడండి. ఎంత గొప్ప దేవుడు అండి. మనం ఎప్పుడైతే మనం దేవుణ్ణి ఆశ్రయించుకుంటాం, దేవుని ఆశ్రయము దుర్గంగా మనం చేసుకుంటామో, ఆయనను మనం ఆయన రెక్కల చాటున మనం నివసిస్తామో మనకి ఏమి కాదండి. అదేవిధంగా కీర్తన గ్రంథము 18వ అధ్యాయము 2వ వచనంలో యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించున్న నా దుర్గము. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దీనికి అర్థం ఏంటంటే ఈ వచనంలో దేవుని శక్తి మరియు ఆశ్రయం కోసం ఆయన ఎంత నమ్మకమైన వాడు, ఆయన మనకు రక్షణ కోట, మనకు ఉన్నత దుర్గంగా ఉన్నాడని దీనికి అర్థము. కాబట్టి మనకు దేవుడే ఉన్నత దుర్గము, మనకు దేవుడే ఖేడము, మనకు దేవుడే శైలము, మనకు దేవుడే మనకు సంరక్షణ, దేవుడే మనకు అన్ని విషయంలో కాపాడేది. కాబట్టి దేవుని యందు ఎక్కడికి వెళ్ళినా ప్రార్థన చేసుకొని దేవుడే మనకు ఆశ్రయదుర్గం ఉండాలని దేవుడు కోరుతున్నాడు. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్.